ఆయనకు ఇంత ఘోరం జరిగిండకూడదు అని నేను భావిస్తున్నాను. ఎందుకు ఇంత అన్యాయం జరిగింది అని ఆలోచిస్తే చాలా విషయాలు నాకే తెలిసాయి. సామాజికంగా, కుటుంబంగా, రాజకీయంగా ఏమి జరిగినాయి అన్నది వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఒక పక్కన వివేకానంద రెడ్డి గారు, ఇంకొక పక్కన నా చెల్లి షర్మిల గారు. వీళ్ళకి ఎలా అన్యాయం జరిగిందో ఈరోజు వివరిస్తాను. ఒకరిప్పుడు మన మధ్యలో లేరు, ఒకరిప్పుడు పోరాడుతున్నారు. సో ఇది మనకు అర్థం కావాలంటే ముందు మనకు ఈ కుటుంబం గురించి అర్థం కావాలి. వెంకటరెడ్డి అని ఒక పెద్ద మనిషికి ఇద్దరు భార్యలు. ఓకే, సో లక్ష్మమ్మ గారికి ఒక కొడుకు, ఆయనకి ఆమెకి ఒక కొడుకు చిన్నకొండారెడ్డి. వెరస్ మంగమ్మ గారికి 9 మంది పిల్లలు. ఓకే, ఈ చిన్న కొండారెడ్డి ఫ్యామిలీ, ఈ వీళ్ళల్లో ఒకరు రాజారెడ్డి ఫ్యామిలీ, వీళ్ళ గురించి డిస్కషన్ ఇప్పుడు. ఓకే, సో చిన్న కొండారెడ్డి ఫ్యామిలీలో 11 మంది ఉన్నారు. వాళ్ళలో మెయిన్ వచ్చేసి ఇప్పుడు మనం మాట్లాడబోయేది సుగుణమ్మ ఫ్యామిలీ గురించి, భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ గురించి. అండ్ రాజారెడ్డి ఫ్యామిలీలో వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు. వివేకానంద రెడ్డి కూతురు నేను సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి గారి పిల్లలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, షర్మిల. సుగుణమ్మకి కూతురు వైఎస్ భారతిరెడ్డి, భాస్కర్ రెడ్డికి కొడుకు అవినాష్ రెడ్డి. వీళ్ళిద్దరి మధ్య కుండ మార్పిడి సంబంధం. సో చాలా దగ్గర బంధుత్వం. భారతిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి పెళ్ళి అయ్యింది. సో ఇది బ్యాక్గ్రౌండ్ అన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది కొన్ని సెక్షన్స్ లైక్ డివైడ్ చేస్తాను. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం గురించి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం గురించి, మళ్ళీ సిబిఐ కేసుల గురించి, షర్మిల అంటే ఏమైంది, ఎందుకు భయపడుతున్నారు, వెన్నుపోటు గురించి, తర్వాత వివేకానంద రెడ్డి అవినాష్ రెడ్డి గురించి. మొదటగా let us start the story On September 2nd, 2009. అది మనకు అందరికీ గుర్తున్న రోజు. మీలో ఎవరికి ఆ రోజు మర్చిపోలేరు అనుకుంటా, అట్లీస్ట్ నేను మర్చిపోలేను. ఆ రోజు పార్టీకి అయితే పనిచేస్తున్నారు కానీ ఆన్ పర్సనల్ ఫ్రంట్ అవినాష్ అంటే ఎంత కోపమో చూస్తున్నారు. ఈ క్రమంలో 2019 సంవత్సరం జనవరి ఫిబ్రవరి ఆ టైం ఫ్రేమ్లో
నమస్కారం.
ఒక కడప జిల్లానే కాకుండా మొత్తం రాష్ట్రమంతా బూత్ లెవెల్ కమిటీస్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అని ఇట్లా వీడియోస్,
మన రాష్ట్ర వ్యాప్తంగా బూత్ కమిటీలను ఏర్పాటు చేసుకోవాల్సిన 12 కొనసాగుతుంది. ప్రతి బూత్లో దాదాపు 1000 ఓట్లు ఉంటే మనం ప్రతి బూత్కు 10 మంది చొప్పున.
2 minute videos ఎంకరేజ్ చేసి మొత్తం రాష్ట్రం అంతా పంపిస్తున్నాడు. సో ఎవరినైతే కడప నుంచే లేకుండా చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ఆ మనిషి మొత్తం రాష్ట్రం అంతా పోతున్నాడు.
నమస్కారం. మీకు మీ సమాచారానికైనా, సహాయానికైనా, సలహాకైనా వైఎస్
మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాడు రాజమండ్రిలో, వైజాగ్లో, విజయవాడలో, తిరుపతిలో బూత్ లెవెల్ కమిటీస్ ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళకి ట్రైనింగ్ అని చెప్పేసి. ఇట్లా చాలా వీడియోస్ చేసి పంపిస్తున్నారు. మీ ఓటు లేకుంటే
మీకు మీ
ఏం చేయాలి, మీ ఓటు ఎక్కడుందో ఎట్లా కనుక్కోవాలి, ఈ ట్రైనింగ్ ప్రాసెస్ చేస్తున్నాడు.
ఎక్సెల్ ఫార్మాట్లో మెయిల్ ద్వారా పంపిస్తాను. ఈ ఎక్సెల్ ఫార్మాట్లో.
ఓకే, నేను ఇవన్నీ ప్లే చేయట్లేదు just for constraints of time. ఇట్లా టాపిక్ టాపిక్ తీసుకొని చేస్తూ ఉన్నాడు. ఓకే, అండ్ ఎక్కడైతే అవినాష్ రెడ్డి గారు కడప ఆత్మీయ సమ్మేళనాన్ని పెట్టారు హైదరాబాద్లో, అది 10వ తారీఖు ఫిబ్రవరి 2019. ఇమీడియట్లీ ఆఫ్టర్ that 3 వారాల్లో వివేకానంద రెడ్డి గారు ఒక మీటింగ్లో ఉన్నారు చూడండి. ఇది వైఎస్ఆర్సీపీ ఇంటలెక్చువల్స్ ఫోరం, మొత్తం స్టేట్ వైడ్ ఇంటలెక్చువల్స్ నందని మళ్ళీ కూకట్పల్లిలో కలిసి మీటింగ్ పెడుతున్నారు.
వైఎస్ వివేకానంద రెడ్డి గారు అతి దారుణంగా, క్రూరంగా హత్య చేయబడి 5 సంవత్సరాలు అయ్యింది. కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, లాయర్ల చుట్టూ 5 సంవత్సరాలుగా తిరుగుతున్నాను. ఎక్కడికి అక్కడ నాకు అడ్డంకాలు వస్తున్నాయి. 5 సంవత్సరాల్లో కనీసం వీళ్ళు చేశారు అని వీళ్ళకి శిక్ష పడింటే ఇదంతా నేను చేసిందేదానే కాదు కదా. చేయించిన వాళ్ళని బాగా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇది నాకు జరిగింది. ఇట్లాంటివి చాలా మందికి జరుగుతున్నాయి, జరిగినాయి, జరగబోతాయి. ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే చేయించిన వాళ్ళకి శిక్ష పడితే గానీ కాదు. నాకు జస్టిస్ రావాలంటే ఈ పవర్ అన్నది హంతకులకు ఉండకుంటేనే జస్టిస్ వస్తుంది అన్న డిసిషన్కి వచ్చిన. That is my goal. ఆ ధ్యేయంగానే ఇప్పుడు ఎలక్షన్స్ ముందర బయటకు వచ్చింది ఎందుకంటే హత్య చేసిన వాళ్ళు చట్టసభల్లో ఉండకూడదు. That's why I'm here. రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాను? అగైన్ నేను కంటెస్ట్ చేయట్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలి. దస్తగిరి A4 ఆయనని అప్రూవర్ చేయడం నాకు సంబంధం లేదు. That is between the CBI, the accused and the court, వాళ్ళకి సంబంధించింది. దస్తగిరి ఏమైతే చెప్పాడో అదే ఇన్ఫర్మేషన్ మనకి గూగుల్ టేక్అవుట్స్లో కానీ కనిపించట్లేదా? అదే ఇన్ఫర్మేషన్ మనకు ఐపీడీఆర్ డేటాలో కనిపించట్లేదా? ఒకరు చెప్తే నమ్మాల్సిన అవసరం లేదు, కానీ ఆ చెప్పిన మనిషి ఇంకో సైంటిఫిక్ ఎవిడెన్స్, ఇది ఎవరు చెప్పిండేది కాదు, సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉంటే అదే దానికి మ్యాచ్ అవుతూ ఎట్లా నమ్మకుండా ఉంటారండి? నేనే నమ్మలేదు ఇది మొదట్లో. జగన్మోహన్ రెడ్డి ఉండగా అసెంబ్లీలో అవినాష్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం మీరు చూస్తారు. కర్నూలులో ఎట్లా 2 రోజులు సిబిఐ వాళ్ళు వేచి వేచి పోలీస్ సపోర్ట్ కోసం అడిగి ఉత్త చేతులతో ఎన్నికొచ్చారు అరెస్ట్ చేయకుండా. మనం అందరం కళ్ళతో చూసాం. ఇంతగా ప్రొటెక్షన్ ఇస్తుంటే ఎందుకు మీరు అడుగుతున్న A4 గురించి? మొన్న ఇంకొకరు పోయి జైల్లో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి 20 కోట్ల డబ్బులు ఇస్తాము, మీరు స్టేట్మెంట్ వెనక్కి తీసుకుంటే, ఇట్లాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు చేపిస్తున్నారు? ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీ సీట్ ఇవ్వాలని 1999లో కూడా 2004లో కూడా ఆలోచించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అది జరగలేదు. 2004 ఎలక్షన్లో కూడా వివేకానంద రెడ్డి గారు was the last person, he was one of the first person to be whose name was declared elections క్యాండిడేట్స్గా. కానీ ఆయన వద్దు, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని చెప్పేసి ట్రై చేశారు. అది కుదరలేదు, హైకమాండ్ ఒప్పుకోలేదు. So unfortunately he contested. But 2009లో it was clear decision that Jaganmohan Reddy గారు కంటెస్ట్ చేస్తారని చెప్పి. మా కుటుంబాన్ని నిలువులా చీల్చేస్తున్నారు మా చిన్నాన్నకి మినిస్ట్రీ ఇచ్చి, అందుకే రిజైన్ చేస్తున్నారని ఆయన మాటలే మీకు కనిపిస్తాయి. మీరే వెతుక్కోండి, ఓల్డ్ రికార్డ్స్ ఉంటాయి కదా మీ దగ్గర, చూడండి. పొలిటికల్ పార్టీని ప్రతి బ్యూరోక్రాట్ని అప్రోచ్ అవ్వడానికి అయ్యాను, అవుతున్నాను, ఇంకా ప్రాసెస్ చేస్తాను. ఇంకా ఎవరినైనా కలవాల్సింది ఉంటే కలుస్తాను. నాకు పార్టీలకు సంబంధం లేదు, అది ఏ పార్టీ ఆ పార్టీ నాకెందుకు పార్టీస్. నాకు కావాల్సింది జస్టిస్. బీజేపీ అయ్యి ఉండండి, సిపిఎం ఉండండి, కాంగ్రెస్ ఉండండి, టీడీపీ ఉండండి, వైఎస్ఆర్సీపీ ఉండండి, మీరు న్యాయం కరెక్ట్గా డెలివర్ చేస్తారు అన్న నమ్మకం నాకుంటే నేను ఎందుకు మాట్లాడకూడదు? నాకేమి పదవులు అవసరం లేదు. నాకు కావాల్సిందంతా ఎవరు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేయాలి. నాకేమి ఫేవర్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 20 సంవత్సరాల క్రితము నేను ఒక డిసిషన్ చేసుకున్నాను నాలో నాకు.
నాకు ఈ పాలిటిక్స్కు సంబంధం ఉండకూడదు అని. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి వెన్నుపోటు పొడి చేస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఆయన పోయి మళ్ళీ వాళ్ళని కొట్టలేదు. ఆయన ఇంకా ఎక్కువ ప్రయత్నిస్తున్నాడు సపోర్ట్ చేయడానికి పార్టీకి, ఆయన సామర్థ్యం చెప్పడానికి. ఇక్కడ కూడా my goal is not revenge. Revenge అయితే నేను పోయి నరికేదాన్ని. My goal is to improve the systems. ఈ పరిస్థితి ఇంకొకరికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంకొకరికి వస్తే వాళ్ళు పోరాడేదానికి వాళ్ళకి ధైర్యం ఎట్లా ఇవ్వాలి? అది నా గోల్. చాలా చాలా డిఫరెన్స్ ఉందండి. ఇది రివెంజ్ కాదు. నా వెనకాల ఎక్కడ పార్టీలు ఉన్నాయండి? నాకేమైనా రాజకీయ ఆంక్షలు ఉన్నాయా? నా పోరాటం ఇంకొకరి పోరాటం కాదు. నేను మా కుటుంబం, మా కుటుంబం, మా కుటుంబం ఇట్లా చెయ్యరు అని గుడ్డిగా నమ్మి మీ ముందరికే వచ్చి 3 రోజులు, నాన్న చనిపోయిన 3 రోజుల తర్వాత నా కుటుంబంలో 700 మంది ఉన్నారు, నా కుటుంబం వాళ్ళు ఇట్లా చెయ్యరు అని చెప్పాను. నా బుద్ధి లేని తనం అప్పుడు నాకు తెలియలేదు. లాస్ట్ కలిసింది అల్లి ప్రభావతమ్మ గారిని. ఎందుకు? అవినాష్కు, వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయమని చెప్పి. ఎందుకు? వివేకానంద రెడ్డి గారికి ఇట్లా హత్య రాజకీయాలు కాదు చెప్పాను. He is trying to still be fair. అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలవాలి, పార్టీ గెలవాలి. నేను చెప్పింది నా కొడుకు వినకపోయినా నా డిఫరెన్సెస్ పక్కన పెట్టుకొని పార్టీ శ్రేయస్సు కోసం పనిచేస్తున్నాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి లేదు అవినాషే ఉండాలి అంటే he fell in line and said okay fine, చూసుకునేది చూసుకుందాం, మనం అందరం కలిసి ఉండాలి. అది ఆయన మనస్తత్వం. No, this is just one process. This election, Avinash ఓడిపోతే is just one step. My fight will continue.